జగన్ కు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలే ప్రతిపక్షానికి పనికిరాదని పదకొండు సీట్లకే పరిమితం చేశారని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఎద్దేవా చేశారు. జగన్ కరపత్రికైన సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ ని ప్రజలు చూడటం లేదని, వారు ప్రచురించే కథనాలను నమ్మటం లేదని చెప్పారు. గత వైసీపీ పాలనలో ఏపీ ఆర్థిక విధ్వంసానికి గురైందని ఆరోపించారు. స్కీమ్ల పేరుతో పది లక్షల కోట్ల అప్పులు చేశారని విమర్శించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గం తొమ్మిదో డివిజన్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు వారికి బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడప అపూర్వంగా స్వాగతం పలికింది. ప్రధానంగా మహిళలు వారికి మంగళ హారతులు పట్టారు. కూటమి ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. ఈ మేరకు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మీడియాతో మాట్లాడారు. కూటమి పాలన పట్ల ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని తెలిపారు. అభివృద్ధి పరంగా ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్లిన రాష్ట్రాన్ని చంద్రబాబు గాడిలో పెట్టారని చెప్పారు. పెన్షన్ రూపంలో ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతూ కూటమి ప్రభుత్వం చరిత్ర పుటల్లోకి ఎక్కిందని చెప్పారు. అరవై ఏడు లక్షల మంది పిల్లలకు తల్లికి వందనం ద్వారా ప్రయోజనం కలిగిందని చెప్పారు. ప్రజల ఆకాంక్షల మేరకు పదమూడు నెలల పాలన ఉండబట్టే వారి మధ్యకు ధైర్యంగా వెళ్తున్నామని వివరించారు.
తల్లికి వందనం అరవై ఏడు లక్షల మంది పిల్లలకి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనాన్ని అందిస్తూ ఉన్నాం. ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఏవైతే ఉన్నాయో రెండో సిలిండర్కి సంబంధించి ఈరోజు ఖాతాల్లో డబ్బులు పడబోతూ ఉన్నాయి. రైతాంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు దఫాల నిధులతో ఈ నెలలోనే ఒక విడత డబ్బులు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద వారికి జమ కాబోతా ఉన్నాయి. ఈ విధంగా అన్నీ చేస్తూ ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం. అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయిన అభివృద్ధిని కూడా మళ్ళా పట్టాలెక్కించి మళ్ళీ అన్ని రకాలుగా రోడ్ల మరమ్మతులు కానీ, డ్రైనేజ్ పట్టణ పట్టణాల్లో అయితే డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్ని సమస్యలు కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటూ ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇవాళ ధైర్యంగా చెప్పగలం, మేము చేసాం కాబట్టే ప్రజల్లోకి వెళ్ళగలుగుతా ఉన్నాం. పదమూడు నెలల కాలంలోనే మరి ప్రజలు మా వైపు చూస్తూ ఉన్నారంటే ఎక్కడికి వెళ్ళినా కూడా విస్తృతంగా ప్రజలు తరలొస్తూ ఉన్నారు, వాళ్ళ సంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇదే కార్యక్రమాలు వెన్నంటి ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఇవాళ ప్రతిపక్షానికి కూడా పనికిరాడని చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేసినటువంటి రాష్ట్ర ప్రజలు రాబోయే రోజుల్లో ఏదన్నా రాని ఒకసారి తప్పు చేశారు, రాష్ట్రం అధోగతి పాలైంది. మరొకసారి ఏ ఎన్నికలన్నా రాని, అది కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మండలాలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలకు అండగా నిలబడి వాళ్ళు కాపాడుకో ఇచ్చిన అధికారం మేము బాధ్యతగా మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా అదొక బాధ్యతగా స్వీకరించి ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. మీరు కూడా వెన్నంటి ఈ ప్రభుత్వానికి నిలబడండి. ఖచ్చితంగా మీరు ఆశించిన విధంగా ప్రభుత్వ పరిపాలన సాగిద్ది. ఖచ్చితంగా ముందుకు వెళ్లే విధానంలో అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఒక విజన్తో ముందు చూపుతో ముందు పోయేటటువంటి నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, అన్ని రకాలుగా ఆలోచన చేసేటటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మీకున్నాడు. స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని మీరు ముఖ్యంగా ఇవాళ గుంటూరు ఈస్ట్ నియోజకవర్గంలో మరి విస్తృతంగా పర్యటిస్తూ పట్టణంలో, నగరంలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు పోతున్నటువంటి సోదరుడు నజీర్ అహ్మద్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, నాయకులు, సాక్షి పత్రిక కానీ, సాక్షి ఛానల్ కానీ వ్యతిరేకంగా రాయక అనుకూలంగా రాస్తాడని మేము అసలు ఆ ఆలోచన ఎందుకు ఉంటుంది? ప్రజలకు కూడా తెలుసు కదా సాక్షి పేపర్ ఎవరిదనేది. ప్రతిపక్ష పార్టీగా చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక కాబట్టి వాళ్ళు ఏది చేసినా కూడా చెడుగానే రాస్తారు. అది వినే పరిస్థితుల్లో ప్రజలు లేరు, నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు, చూడను కూడా చూడలే ఎవడు కూడా. ఆ ఛానల్ కూడా ఇలా ఆ విధమైన పరిస్థితిలో ఉంది.